Story three Karthik Shishira Hemanth story. లేఖ రాసి రమ్మంది కార్తిక్. అయితే హేమంత్ ఎక్కడ నుండి వచ్చాడు, కార్తిక్ ఏమయ్యాడు, లేఖలో ఉన్న ప్లేస్లో హేమంత్ ఎందుకు ఉన్నాడు, ఈ డౌట్ క్లారిఫై చేసుకుందాం ఈ స్టోరీలో. శిశిర స్టేషన్కి చేరుకునేసరికి సమయం ఏడు ఇరవై ఏఎం అయ్యింది. అదేదో సామెత అన్నట్టు నువ్వు ఎక్కబోయే రైలు జీవితకాలం లేటు అన్నట్టు ఉండే మన రైలు ఆ రోజు కార్తీక అదృష్టానికి వెక్కిరిస్తూ సరైన సమయానికి వచ్చింది ఏడు పదిహేను ఏఎం వరకు. ఏఎం వరకు చూసి ఇంకా శిశిర రాదని నిర్ణయించుకొని తన ఊరికి వెళ్ళి రైలు ఎక్కి వెళ్ళిపోయాడు. తన కోసం తను ఆరాధించే అమ్మాయి వస్తుందని తెలియక పాపం అనుకోకుండా ఆ సమయానికి అక్కడికి హేమంత్ వచ్చాడు. లేఖ రాసింది హేమంత్ అనుకున్న శిశిర అతను తనని ప్రేమిస్తున్నాడని అనుకొని తనకి కూడా అతను నచ్చడం చెప్పేసింది. అంత అందమైన అమ్మాయి ఎదురు వచ్చి మరి ప్రేమిస్తున్నా అని చెబితే ఏ అబ్బాయి చెల్లించుకుంటాడు చెప్పండి? తనకి శిశిర నచ్చి తను ప్రేమిస్తున్నా అని చెప్తాడు. అలా శిశిర జీవితంలో హేమంత్ ప్రేమ మొదలయ్యింది. కాలం గడుస్తున్న కొద్దీ వాళ్ళ ప్రేమ బాగా బలపడింది. ఒకరినొకరు వదిలి ఉండలేనంత పరిస్థితి. శిశిర హేమంత్ ఒకరికి ఒకరు పరిచయం అయ్యేసరికి సంవత్సరం అవబోతుంది. దాని సందర్భంగా ఆ రోజున హేమంత్ శిశిరకి ఏదైనా ప్రత్యేకంగా చేయాలనుకున్నాడు. తనని ఆ రోజు వాళ్ళు ఎప్పుడూ కలిసి రెస్టారెంట్కి ఎదురుగా వేచి ఉండమన్నాడు. ఆ రోజు తనతో ఉండాలని స్నేహితులతో కలిసి బయటకు వెళుతున్నా అని శిశిరకి తన తల్లిదండ్రులకి చెప్పి చెప్పమన్నాడు. అలాగే అని శిశిర తన తల్లిదండ్రులకి హేమంత్ ఇక తన స్నేహితులతో కలిసి బయటికి వెళుతున్నానని ఇంటికి రానని చెప్పి హేమంత్ చెప్పిన రెస్టారెంట్కి వెళ్ళింది. నాలుగు పదిహేను వరకు ఎదురు చూసి హేమంత్ రాకపోయేసరికి ఫోన్ చేసింది శిశిర. తను ట్రాఫిక్లో చిక్కుకున్నానని ఇంకో పదిహేను నిమిషాలు వస్తా అని చెప్పాడు. సరే అని ఎదురు చూస్తుంటుంది. కాసేపటికి హేమంత్ నుండి మెసేజ్ వస్తుంది. శిశిరకి యాక్సిడెంట్ అయ్యింది, కలవడం కష్టం, ఇంటికి వెళ్ళిపో, తర్వాత వచ్చి కలుస్తా అంటాడు. సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. స్నేహితులు హాస్పిటల్లో చేర్చారు హేమంత్ని. ఒక రోజు అక్కడే ఉండమన్నారు డాక్టర్. మరుసటి రోజు స్నేహితులు వచ్చి హాస్పిటల్ నుంచి హేమంత్ని ఇంటికి తీసుకువెళ్తారు. గుమ్మంలో శిశిర వాళ్ళ తల్లిదండ్రులు ఎదురు వస్తారు. హేమంత్ని చూడగానే శిశిర గురించి అడుగుతాడు. వాళ్ళ తండ్రి హేమంత్కి ఏమీ అర్థం కాక నేను కలవలేదు శిశిరని అని చెప్పాడు. యాక్సిడెంట్ అవగానే శిశిరకి మెసేజ్ చేశాను అని చెప్తాడు. శిశిర వాళ్ళ తండ్రి కంగారు పడిపోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఈ కేసులో ఉన్న మిస్టేక్ని కనిపెట్టడానికి వసంత్ అనే ఆఫీసును నియమిస్తారు.
వసంత్ చాలా నిజ- నిజాయితీగా ఆఫీసర్, క్రమశిక్షణ ఉన్న వ్యక్తి వసంత్. అనుమానం హేమంత్ పైన కాబట్టి తన ఇన్వె ఇన్వెస్టిగేషన్ హేమంత్తోనే మొదలు పెడతాడు. హేమంత్ని ఆ రోజు జరిగిందో చెప్పమంటాడు. హేమంత్ బయటికి వెళ్దామనుకున్న ప్లాన్ యాక్సిడెంట్ గురించి, తర్వాత మెసేజ్ గురించి అని చెప్తాడు. వసంత్కి నమ్మకం కలగన నిజంగా శిశిర మెసేజ్ చేసిందా కనుక్కోవడానికి సెల్ కస్టమర్ సపోర్ట్ సహాయకంతో సెల్ ఫోన్ నంబర్కి వచ్చిన ప్లాన్ ఫోన్ కాల్స్, మెసేజ్ అన్నీ చూస్తాడు. నిజంగానే హేమంత్ది తప్పు లేదని తెలుసుకుంటాడు. ఇక నెక్స్ట్ ఎవరిది తప్పు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.